తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఈ తొలి ఏకాదశి పండుగ శుభ సందర్భంగా అందరూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ ఇటువంటి శుభదినాన్న తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మొట్టమొదటిగా వేల్పూర్ గ్రామంలో సిమెంట్ రోడ్లు నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది ఫిఫ్టీన్త్ ఎన్ఆర్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కార్పొరే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల నుంచి అరవై లక్షల నిధుల నుంచి ఇక్కడ సిమెంట్ రోడ్డు నిర్మాణం నగర్లో నిర్మాణం ప్రారంభించుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇదే ఇది ప్రారంభం మాత్రమే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా అన్ని గ్రామాల్లోనూ కూడా సిమెంట్ రోడ్లు కానీ డ్రైన్ నిర్మాణానికి కానీ అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రతి గ్రామాన్ని కూడా ఈరోజు అభివృద్ధి బాట పట్టించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా ఈరోజు విష్ణుప్రియ నగర్లో వేల్పూర్ గ్రామానికి సంబంధించి గత ప్రభుత్వంలో దుర్మార్గంగా వ్యవహరించి శాంక్షన్ అయిన పని పనులను కూడా ఆపించినటువంటి దుర్మార్గంగా వ్యవహరించినటువంటి మాజీ మంత్రి కౌర్మౌళి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ పనులందరికీ ప్రారంభించి ఈ విష్ణుప్రియ నగర్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరికీ కూడా సౌకర్యాలు కల్పించే విధంగా మౌలిక వసతులు కల్పించే విధంగా కృషి చేయడం జరుగుతుంది అదేవిధంగా వేల్పూర్ గ్రామంలో బాలాజీ నగర్లో కానీ కామదేవి నగర్లో కానీ రాబోయే రోజుల్లో అక్కడ కూడా రోడ్లు నిర్మాణం చేసి ప్రజలందరికీ కూడా మౌలిక సదుపాయాల నిర్మాణానికి కృషి చేస్తామని తెలియజేస్తాం ముఖ్యంగా పంచాయతీలని పూర్తిగా నిర్వీర్యం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పంచాయతీల నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేసింది ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ నిధులన్నింటినీ కూడా డైవర్ట్ చేయడం అదేవిధంగా పంచాయతీ నిధులన్నింటినీ కూడా ఇప్పటికీ కూడా నిధులు ఇవ్వకపోవడం కూడా ఆ రోజు చూసాం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఇప్పుడు ఇప్పటికే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు పంచాయతీకి నిధులు విడుదల చేయడం జరిగింది ఈరోజు గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందాలనే ఈ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష ఈరోజు ప్రతి ఒక్కరికి పంచాయతీరాజ్ మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సారాజ్యంలో గ్రామాలన్నింటినీ కూడా రోడ్ల నిర్మాణం కానీ డ్రైనేజ్ల నిర్మాణంతో పాటుగా ప్రతి ఇంటికి కూడా మంచి నీటి ఇచ్చే విధంగా కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తణుకు నియోజకవర్గంలో అన్ని గ్రామాలని కూడా సమగ్రంగా సంపూర్ణంగా అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం ఎస్టిమేట్ కాస్ట్ అయితే విష్ణుప్రియ నగరంలో అరవై లక్షల ఎస్టిమేషన్తో ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధుల నుంచి ఈరోజు నో రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించుకోవడం జరిగింది దీంతో పాటుగా రాబోయే రోజుల్లో కామదేవి నగర్ కానీ బాలాజీ నగర్ కానీ ఇంకా ఎక్కడైతే రోడ్ల నిర్మాణం అవసరం ఉన్నాయో వాటిని కూడా అభివృద్ధి చేస్తాం అదే అలాగే విష్ణుప్రియా నగర్లో కూడా ఇంకా రోడ్లు అదేవిధంగా ఇతర మాములి సదుపాయాలన్నీ కూడా కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం